ఇక సుంకాలకు సంబంధించి ఇటీవల వరకు భారత్పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వరం రోజు రోజుకు మారుతుంది. తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి తన పరిపాలన విభాగం ఇండియాతో చర్చలు కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఈ అంశంపైన తన మిత్రుడైన భారత ప్రధాని మోడీతో వచ్చే కొన్ని వారాల్లోనే మాట్లాడేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లుగా తెలిపారు. ఈ చర్చలు రెండు గొప్ప దేశాలకు మంచి ఫలితాలు ఇస్తాయని ఆశిస్తున్నట్లుగా వెల్లడించారు. రష్యా నుంచి అధిక స్థాయిలో భారత చమురును దిగుమతి చేసుకుని విదేశాలకు అమ్ముతుందంటే ఇటీవలి వరకు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సుకు ఇటీవల హాజరైన ప్రధాని మోడీ అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ద్వైపాక్షిక భేటీలు నిర్వహించారు. ఈ భేటీ అనంతరం చైనా చీకటి వలయంలో భారత్ చిక్కుకున్నట్లుగా ట్రంప్ విమర్శలు గుప్పించారు. అనంతరం కొన్ని గంటల్లోనే తన స్వరం మార్చారు. భారత్ అమెరికా మధ్య బంధం చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు. దాని గురించి ఆందోళన చెందనక్కర్లేదని తెలిపారు. ప్రధాని మోడీని ప్రశంసలతో ముంచెత్తారు. మోడీ గొప్ప ప్రధానమంత్రి అని కొనియాడారు. మోడీకి తానెప్పుడు స్నేహితుడినని పేర్కొనడం గమనార్హం. ఇక ట్రంప్ పోస్టుపై భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. అమెరికా భారత్ ఎప్పుడూ భాగస్వాములేనని ప్రకటించారు. ట్రంప్తో మాట్లాడేందుకు తాను కూడా సిద్ధంగా ఉన్నానని మోడీ ప్రకటన చేశారు. ఇక ట్రంప్ పోస్టుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లో అందిస్తారు. సైదులు, ఇక ట్రంప్ పోస్టుపై భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. అమెరికా భారత్ ఎప్పుడు భాగస్వాములేనని ప్రకటించారు. ట్రంప్తో మాట్లాడేందుకు తాను కూడా సిద్ధంగా ఉన్నానని మోడీ ప్రకటన చేశారు. ఇక ట్రంప్ వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లలో అందిస్తారు. సైదులు,
సుంకాలకు సంబంధించి ఇటీవల వరకు భారత్ పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్వం రోజు రోజుకు మారుతుంది. తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను అంటే టారిఫ్స్ పరిష్కరించడానికి తన పరిపాలన విభాగం ఆ భారత్ తో చర్చలు కొనసాగిస్తుందని ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఖచ్చితంగా రానున్న రోజులలో ఆ భారత్ ప్రధాని మోడీతో భేటీ అవుతారని, నేను కూడా భేటీ అవుతానని చెప్పేసి ఆయన ఆసక్తి కనబరుస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రధాని మోడీ కూడా దీన్ని స్వాగతించారు. ఖచ్చితంగా నేను కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో మాట్లాడతానని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఎదురు చూస్తున్నానని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. సో త్వరలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇండియా అధ్యక్షుడు ఇండియా ప్రధాని ఆ నరేంద్ర మోడీ ఇద్దరు కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా భారత్ పైన విధించినటువంటి టారిఫ్స్ ఏదైతున్నాయో ఫిఫ్టీ శాతం సుంకాలు అవి చాలా వరకు తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే రష్యా నుంచి మనం చమురు కొనుగోలు పెద్ద మొత్తంలో చేస్తున్నామని ఆ ఆనాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పైన ఈ విధంగా సుంకాలు విధించారు. అయితే ఒకసారి ఏమో ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. దాని తర్వాత మళ్ళా ఒక నెల రోజుల గ్యాప్ తోటే మరొక ఇరవై ఐదు శాతం సుంకాలు భారత్ పైన విధించడం తోటి కొంత మనకి నష్టం కూడా ఆ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఆ ఇప్పుడు ఆ భారత్ తో మరోసారి భేటీ అయిన తర్వాత ఈ సుంకాలు దానిపైన కూడా మరోసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ఆ స్వయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ఎక్స్ ఖాతాగా కూడా ఆయన పోస్ట్ చేశారు. కాబట్టి ఈ అంశం పైన ఖచ్చితంగా తన మిత్రుడు అంటే మిత్రుడిగా సంబోధించారు ప్రధాని నరేంద్ర మోడీని. ఖచ్చితంగా నా ఫ్రెండ్ తో నేను మాట్లాడతానని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి త్వరలోనే ఇద్దరు కూడా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే ఆ సమాచారం. దీన్ని భారత విదేశాంగ శాఖ కూడా చెప్తూ వస్తుంది.
అయితే సైదులు
ఖచ్చితంగా త్వరలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో ఆ ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఈ సుంకాలకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత దాదాపుగా ఈ యొక్క విధించినటువంటి ఫిఫ్టీ శాతం సుంకాలు చాలా వరకు తగ్గే అవకాశం ఉన్నట్టు కూడా ఒక భారత్ ఒక అంచనాకి వస్తుంది.
అయితే సైదులు ట్రంప్ ప్రకటనతో భారత్ అమెరికా మధ్య నిలిచిపోయిన వాణిజ్య చర్చలు మళ్లీ పట్టాలెక్కే అవకాశం అయితే ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇద్దరు భేటీ అయిన తర్వాత ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉండడం కూడా తెలుస్తుంది. సో దాదాపుగా ఆ విధించినటువంటి సుంకాలు ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. దానిలో భాగంగా భారత విదేశాంగ శాఖ ఇప్పుడు ట్రంప్ తన ఎక్స్ ఖాతాగా ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి, పోస్ట్ చేశారు కాబట్టి అధికారిక ఎక్స్ ఖాతాలో ఖచ్చితంగా దాన్ని స్వాగతించింది భారత్ కాబట్టి సో రానున్న రోజులలో మరోసారి భేటీ అయిన తర్వాత ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు పడతాయని చెప్పేసి కూడా భారత విదేశాంగ శాఖ ఒక అంచనాకు వచ్చింది. ఎందుకంటే ఆ ఓన్లీ రష్యా నుంచి చమురు మనం కొంత పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నామని ఆయన ఆ ఈ విధంగా మన పైన భారత్ పైన టారిఫ్లు విధించారు తప్ప సో ఎప్పుడు కూడా భారత్ ఆ మాకు మిత్రదేశం అని చెప్పేసి కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నాకు మిత్రుడు ఆ ప్రధాని నరేంద్ర మోడీ అని కూడా ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే దిశగా కూడా అడుగులు పడే అవకాశం ఉన్నట్టు కూడా భారత విదేశాంగ శాఖ ఒక అంచనాకు వచ్చింది.
అయితే సైదులు, సుంకాలకు సంబంధించి ఇటీవల వరకు భారత్పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్కసారిగా ఇలా స్వరం మార్చడాన్ని ఏ విధంగా చూడాలంటారు సైదులు?
ఎస్ సార్, డొనాల్డ్ ట్రంప్ ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదని కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఆయన చాలా వ్యంగ్యంగా ఏం మాట్లాడతారు, ఏం నిర్ణయం తీసుకుంటారో కూడా తెలియదని కూడా అనేక విమర్శలు ఆ గతంలో కూడా వచ్చాయి. కాబట్టి భారత్ పై విధించినటువంటి సుంకాలకు సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇతర దేశాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. ఎందుకంటే భారత్ పైన ఇంత పెద్ద మొత్తంలో సుంకాలు విధించడం సరైనది కాదు అని చెప్పేసి కూడా అన్నారు. అమెరికాలో కూడా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. ఎందుకంటే భారత్ తో ఉన్నటువంటి సత్సంబంధాలు, అమెరికాకు భారత్కు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తెగిపోయేలా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అమెరికాలో కూడా ఆ విమర్శలు రావడం, నిరసనలు తెలపడం తోటి ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అమెరికాలో నిరసన తెలిపినంత మాత్రం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి కాబట్టి ట్రంప్ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. చూడాలి ఇప్పుడు ఎప్పుడు ఏ విధంగా ఆయన ఆ ఉంటారో తెలియదు కాబట్టి ఏ సమయంలో స్వరం ఆయన స్వరం మార్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఆయన ఎక్స్ ఖాతాలో, అంటే అధికారిక ఎక్స్ ఖాతాలో వ్యాఖ్యలు చేశారు, పోస్ట్ చేశారు కాబట్టి సో భారత్ కూడా స్వాగతించింది. దానికి రీట్వీట్ కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేశారు. ప్రధాని ఆ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో నేను కూడా మాట్లాడేందుకు ఆసక్తిగా ఉన్నాను, ఖచ్చితంగా ఒకరోజు భేటీ అవుతానని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి త్వరలోనే ఈ యొక్క భేటీ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి వస్తారా లేదంటే ప్రధాని నరేంద్ర మోడీ అమెరికాకి వెళ్తారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇద్దరు ఒక దగ్గర భేటీ అయిన తర్వాత ఈ సుంకాలకు సంబంధించి ఇతర సమస్యలు ఏవంటే అవన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం ఆ అయ్యే దిశగా అడుగులు పడతాయని చెప్పేసి కూడా అంచనాకు వస్తున్నారు.
Right, thank you Saidulu.